Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జస్టిస్ ఘోష్ రిపోర్ట్ వచ్చిన తర్వాత నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు మనం గమనిస్తూనే ఉన్నాం. పార్టీ నుంచి లిక్కర్ స్కామ్లో ఒకానొక నిందితురాలుగా జైలు శిక్ష అనుభవించి బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి ఎమ్మెల్సీ కవిత, అంటే ఇప్పుడు ఆవిడకి ఏ ఇంటి పేరుని మనం ఆపాదించాలి అనేది బీఆర్ఎస్ వాళ్ళు డిసైడ్ చేస్తారా లేదా ఆవిడ డిసైడ్ చేసుకుంటారో మనకు తెలియదు మొత్తానికి. ఎందుకంటే టైటిల్ ప్రాపర్గా సెట్ అయింది కాబట్టి ఆవిడకి ప్రస్తుతానికి కవిత అనేది జాగృతి కవిత గారు అందాం ఇక నుంచి. అట్లీస్ట్ ఆవిడ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నది ఉంది కాబట్టి జాగృతి అధ్యక్షురాలు కవిత గారు. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరనేది ఇప్పటివరకు చెప్పినటువంటి మాట. కానీ ఇక్కడ దానికి విరుద్ధంగా జరుగుతోంది. ఇక్కడ శాశ్వత మిత్రులు శత్రువులు కాదు, రాజకీయాల్లో కుటుంబం కూడా మాకు అవసరం లేదు, వెన్నుపోటు లేదంటే ఇతరత్ర పదాలు మొన్నటిదాకా వాడారు. అది ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన వాటికైతే ఇక్కడ మాత్రం అధికారం అనేటువంటి ఒక దాహం కోసం జరుగుతున్నటువంటిది. అటు ఆంధ్రప్రదేశ్లోనూ అలాగే తగలడింది, తెలంగాణలోనూ అలాగే అయిపోయింది. రెండు పెద్ద రాజకీయ కుటుంబాలకు సంబంధించి. సరే, జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో మాట్లాడుకున్నాం ఆల్రెడీ, అదంతా అయిపోయింది. ఇక్కడ కేసీఆర్ కుటుంబంలో ఇక్కడ కూడా అదే రకమైనటువంటి పరిస్థితి. కేటీఆర్తో విభేదాలు ఉన్నాయని కవిత చెప్పారు. ఓకే ఫైన్, ఎటువంటి విభేదాలు అంటే రాజకీయంగా ఉన్నటువంటివి తప్పితే ఇంకోటి ఏం లేదు. అన్నయ్యకి విషెస్ చెప్పడం ఇవన్నీ బాగానే నడిచాయి, అయిపోయింది. తర్వాత పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసినప్పుడు కూడా హరీష్ రావు మీద, సంతోష్ రావు మీద, మిగతా వాళ్ళ మీద ఆరోపణలు చేశారు. కానీ కేటీఆర్ మీద ఆరోపణ చేయలేదు, కేసీఆర్ మీద ఆరోపణ చేయలేదు. కేటీఆర్ కూడా చెప్పారు, నువ్వు ఓడిపోవడం కోసం అక్కడికి డబ్బులు పట్టుకెళ్ళాడు, ఈ రకమైనటువంటి లాలూచి జరిగింది, నాన్నకి తెలియకుండా చాలా పనులు చేశారు, మేఘా కృష్ణారెడ్డితో కలిసి కాళేశ్వరంలో ఎన్ని కోట్లు ఇది చేశారు అనేది ఆవిడ మాట్లాడారు. అవన్నీ కూడా వాళ్ళకి మనస్తాపం కలిగించే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే నాకు బీఆర్ఎస్కి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి పార్టీకి ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేశారు. రాజీనామా ఇంకా యాక్సెప్టెన్స్ అవ్వలేదు, అదొకటైంది. అయితే ఇక్కడ వరకు రాజకీయం బాగానే ఉంది. నాన్న ఎలా ఉన్నావు, బాగున్నావా, ఇంటికి వెళ్ళిన తర్వాత అరే బిడ్డ వచ్చింది చూడమ్మా, కొంచెం బిడ్డకి అన్నం పెట్టు, లేదంటే ఇగో పండగ పూట వచ్చింది బట్టలు పెట్టు, అరే రాము ఏం చేస్తున్నావు అంటే ఎవరి కేటీఆర్ని, రాము ఏం చేస్తున్నావు, చెల్లికి ఏమైనా తీసుకొచ్చినావా లేదా, ఇటువంటి కన్వర్జేషన్స్ ఉంటాయి. కుటుంబం అంతా అట్లీస్ట్ ఆనందంగా ఉంటుంది అనుకుంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పాప నిజంగా ఇక్కడ నా సంఘీభావం అనేది నేను కవిత గారికి తెలియజేస్తున్నాను. నేను రాజకీయంగా ఏదైనా అవ్వచ్చు, సంఘీభావం నేను ఒక సోదరిగా నేను ఆవిడకి తెలియజేస్తున్నాను. దసరా సంబరాలు ఫామ్ హౌస్ ఎర్రవల్లిలో కేసీఆర్ కుటుంబంలో చక్కగా జరిగే కేటీఆర్, హరీష్ రావు చాలా అందరూ వెళ్ళారు. తర్వాత ఎవరి నియోజకవర్గాలకు వాళ్ళు వెళ్ళడం ఇదంతా అయ్యింది. అక్కడ జరిగినటువంటి హోమాలు ఇవన్నీ కూడా అయిపోయాయి. పాపం కవిత గారికి కనీసం ఇన్విటేషన్ కూడా రాలేదు, ఇన్విటేషన్ కూడా రాలా. అంటే కన్న పేగుకి కన్న పేగుకి రాజకీయం అనేది కత్తెర వేసింది. అక్కడ కూడా అంతేగా, షర్మిల ఇప్పుడు అందుకే కదా అక్కడ పోరాటం చేసేది. ఇక్కడ కూడా కవిత ఒంటరి పోరాటంగానే మిగిలిపోయింది.
సో ఎందుకు ఈ రాజకీయాలు ఇంక చేయడం? గొప్ప గొప్ప నేతలు, తెలంగాణకి జాతిపిత అనేటువంటి పేర్లు, తెలంగాణ బాపు అనేటువంటి పేర్లు, జనోద్ధారకుడు అనేటువంటి పేర్లు ఎందుకు వీళ్ళిద్దరికీ ఇలా పెట్టడం? దేని గురించి అని ఈ ఈ రాజకీయాలు అవసరం అంటారా? ఇంత ఇంత దిగజారిపోయినటువంటి రాజకీయాలు చేయడం అవసరం అంటారా? నిజంగా ఎటు తీసుకెళ్దాం అనుకుంటున్నారు సమాజాన్ని రాజకీయం పేరుతోటి? వీళ్ళు కుటుంబ విలువల్ని ఎటు తీసుకెళ్దాం అనుకుంటున్నారు? సో కనీసం ఒక రాజకీయ పార్టీ అనేది పక్కన పెట్టేస్తే కడుపున పుట్టిన కూతురు పండక్కి పిలవాలి ఆడబిడ్డని. ఎందుకంటే తెలంగాణలో ఆడబిడ్డ పండక్కి ఆడబిడ్డని పిలిచి సత్కరించుకోవడం అనేది పెద్ద సాంప్రదాయం. అఫ్కోర్స్ అన్ని ఇళ్లలోనూ ఉంటుంది, అన్ని చోట్ల కూడా ఆడబిడ్డకి గౌరవం ఇవ్వడం అనేది సాంప్రదాయం. ఇక్కడ అది కూడా దొరకలేదే పాపం, పండగ పూట అనాథగా వదిలేశారే. ఆవిడ జాగృతి కార్యాలయంలో బతుకమ్మ కార్యక్రమాలు చేసుకోవడం ఇవి చేసుకున్నారు, ఓకే. కానీ ఇంటికి పిలిచి బిడ్డ రా తల్లి నువ్వు ఈరోజు పండగ, అమ్మకి కొలుపులు పెట్టాలి, నీకు బట్టలు పెట్టాలి నేను, నువ్వు రా తల్లి అని చెప్పి ఒక మాట పిలిస్తే ఏం పోయేది? ఒక్క చోట కూడా కనీసం ఒక వార్త లేదు, ఏం లేదు. It's clear. రాజకీయంగా విభేదించి ఆవిడ రాసినటువంటి లేఖ లీక్ అవ్వడం దగ్గర నుంచి ఎవరున్నారు, ఏం చేస్తున్నారు, ఏమైంది, లిక్కర్ స్కామ్లో మరి ఆవిడ ఓన్గా పార్టిసిపేట్ చేశారా లేదంటే దాంట్లో వీళ్ళకి కూడా ఏమన్నా ఉందా అంటే అవన్నీ సరే రాజకీయాలు. ఎంత విభేదాలున్నా ఏం చేసినప్పటికీ కూడా అవన్నీ రాజకీయాలే. బట్ ఇదైతే పద్ధతి కాదు కదా, ఆడబిడ్డని ఇంటికి పిలవకపోవడం అనేటువంటిది. అంటే మనం చూస్తూ ఉంటాం సమాజంలో కొంతమంది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు చేసుకుని లవ్ మ్యారేజ్లు చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళని తల్లిదండ్రులు కానీ వాళ్ళ కుటుంబం కానీ దగ్గరకు రానివ్వు, ఇన్ జనరల్గా పరువు అనేటువంటి పేర్లో ఉంటారు. సరే, అది whatever they may call it is, అలాంటి వాటిలో యాక్సెప్టెన్స్ అని కాదని అంటే జస్ట్ ఎగ్జాంపుల్కి మాత్రమే. ఇక్కడ అలాంటిది కూడా ఏం జరగలేదు. చక్కగా సాంప్రదాయబద్ధంగా అన్నీ ఒక్కొక్కటి అల్లారు ముద్దుగా పెంచుకొని మరి రాజకీయంగా నిలబెట్టారు, అంతా అయింది. చివరికి తండ్రిని అవసాన దశలో చూడలేక, ఓడిపోయినటువంటి ఫేస్లు చూడలేక నోటీసులు ఇచ్చారని ఇంకోటి ఇచ్చారని అలాగే బీజేపీ మీద విమర్శించలేనిది, డాడీ ఏంటిది ఇలా చేయడం, మనం మన పందా కాదు కదా ఇది ఇది అని చెప్పి తండ్రికి ఆ రోజు ఇందిరాగాంధీ నెహ్రూకి ఏదో లేఖలు రాశారు చూసారా, లెటర్స్ టు ఇందిరా అని చెప్పి నెహ్రూ గారు రాసినటువంటి లేఖలు. అలాగా ఇక్కడ తండ్రికి లెటర్ టు కేసీఆర్ అని చెప్పి కేవలం రాసింది ఒకే ఒక్క లేఖ. నాన్న ఇట్లా అనుకుంటారు, మరి ఏంది కథ, బీజేపీ వాళ్ళతో మనకేమో లొల్లు నడుస్తుందా, ఇప్పుడు చూస్తేనేమో నువ్వు వచ్చి పాతికేండ్ల సంబరాలకు ఇట్లా మాట్లాడినావు, ఇదంతా అయిపోయింది. అయినాక ఇప్పుడు వచ్చి హరీష్ రావు కానీ మిగతా వాళ్ళు కానీ ఎట్లా చేసిర్రు ఏందనే చూస్తూనే ఉన్నాం. దాదాపు పాతి కోట్ల దాకా ఖర్చు పెట్టిండు అన్న ఓడింపనీకి. తర్వాత నీ దగ్గరకు వచ్చిండు, అంతా అయింది. మేఘా కృష్ణారెడ్డిని పెట్టుకుండు, మొత్తం ఇది అయ్యింది. కమిషన్ వాళ్ళు నీకు ఎగెన్స్ట్గా రిపోర్ట్ ఇస్తుర్రు, వీళ్ళు చెప్పింది ఒకటి చేసింది ఒకటి, వీళ్ళు ఎంత ఎంత దండుకుర్రు ఏం చేసిర్రు అనేది తెలీదా?
ఎందుకు మరి ఎట్లే ఉన్నాయి అని చెప్పి మాట్లాడితే ఇంటికి కూడా రానివ్వకపోవడం. హ్యాట్స్ ఆఫ్, అంతకుమించి ఇంక మాట్లాడాల్సిన అవసరం లేదు. That's what actually is happening in this current politics. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.